గడిచిన రోజుల్లో 6వ తారీఖు నేను ఒక వీడియో చేశాను. అయితే మళ్ళీ అదే రోజు నేను అప్లోడ్ చేయడానికి చాలా ప్రయత్నించాను. సో టెక్నికల్ ఇష్యూస్ అనేది అన్ని క్లియర్ చేసుకుని అది 7వ తారీఖు నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకొక వీడియో చేయడానికి మళ్ళీ ఆ రోజే నాకు ఆస్కారం దొరికింది. అయినా కూడా నేను అదే రోజు చేయకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను, సమయం రావాలి మనం మాట్లాడటానికి మళ్ళీ అని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజే ఇంకో వీడియో చేసే అవకాశం వచ్చినా కూడా నేను ఎందుకు చేయలేదంటే, దేనికన్నా ఒక సమయం ఉంటుంది, అది తెలిసిద్ది మనకి. ఆ సమయం తెలిసినప్పుడే మనం దాన్ని తగ్గట్టు మూవ్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. గడిచిన ఒక 3 రోజుల్లో ఒక పదం నన్ను ఆలోచింపజేసింది, దేవుని వాక్యం. అది మనందరం కూడా ఒకసారి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రికలో పౌలు గారు 6వ అధ్యాయము 7వ వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఈ పదం నన్ను 3 విధాలుగా ఆలోచింపజేసింది. మోసపోకుడి అనే పదం మొదటగా నన్ను ఎక్కడ దాకా తీసుకెళ్ళిందంటే, దేవుని పరిచర్య తెలుసుకునే మొదటి రోజుల్లో తీసుకెళ్ళింది. 2023 ఏప్రిల్ నెల 2వ తారీఖు. కట్టబడిన నీవు విడవబడితివి, ఈ క్యాప్షన్తో ఒక యూట్యూబ్లో ఒక వీడియో ఉంది, మీరు చూడొచ్చు. ఈ మెసేజ్ జరిగిన రోజు కొన్ని అద్భుతాలు చూసాను నేను, మామూలు అద్భుతాలు కాదు. ఇప్పుడు తెలుస్తుంది అవి అద్భుతాలు అని, అప్పుడు తెలియలేదు. అయితే గొప్ప గొప్ప అద్భుతాలు కంటికి కనబడవు, చెవికే వినబడతాయి అట్లాంటివన్నీ. అది ఎలా ఉందంటే, ఆ రోజు మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా, అసలు మనం ముందు ముందు ఎలా ఉండబోతున్నామో తెలుసా, అసలు మనం ఇప్పుడు ఏం చేయబోతున్నామో తెలుసా అని ఒక గొప్ప వ్యక్తి బోధించడం మేము వినడం జరిగింది. అసలు చర్చి అనాలో గూడెం అనాలో, అలాంటి ప్లేస్ ఒక గూడెం ఏర్పడింది. దేనికి ఏర్పడింది ఆ గూడెం? అప్పుడు తెలిసింది ఏంటంటే దేవుని చర్చి, దేవుని సన్నిధి అంతే. ఇప్పుడు ఆలోచిస్తుంటే తెలుస్తుంది అసలు అలాంటి గూడాలు ఎందుకు ఏర్పడుతున్నాయి, దేవుని చర్చి అంటే ఏంటి. ఆ రోజు తెలిసింది ఏంటంటే, అలాంటి గొప్ప వ్యక్తులు చెప్పిన మాటలు విని ఆ రోజు మోసపోయిన సంగతి ఇప్పుడు రియలైజ్ అయ్యాం.
మనం తొందరలో ఒక కాలేజ్ తీసుకోబోతున్నాం తెలుసా అని అప్పట్లో అన్నారు. సరే, ఈ మోసపోకుడి అనే ఒక పదం ఆ రోజు జరిగిన పరిస్థితులు, ఆ రోజు విన్న మాటలు, మనం ఇంత గొప్ప వాళ్ళ దగ్గర ఉన్నామా అనిపించింది. తర్వాత తర్వాత ఏంటి వీళ్ళు అని చెప్పి అనిపించింది. సరే, రీసెంట్గా నేను ఆ చర్చిని వదిలేసి బయటకు వచ్చేటప్పుడు, చర్చి అనాలు గోడాలను అనాలి, ఆ గోడాలను వదిలేసి బయటకు వచ్చేటప్పుడు రీసెంట్గా మళ్ళీ ఆ గొప్ప వ్యక్తి మాటలు వినడం జరిగింది. అప్పుడేమో నేను కాలేజ్ తీసుకోబోతున్నాను, దానిలో మీరు అందరూ ఉండబోతున్నారు మీరు అని చెప్పేసి, మీ అందరూ అసలు మిమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నాను తెలుసా అని చెప్పేసి అన్నారు. ఆ కాలేజీ మర్చిపోయారు, ఆ మాటలు మర్చిపోయారు. మళ్ళీ రీసెంట్గా నా ఎయిమ్స్ వేరు, నా గోల్స్ వేరు, నేను ఒక హాస్పిటల్ కట్టాలి, ఇట్లా అసలు చాలా నా ప్లాన్సే వేరు అన్నారు. అసలు దేవుని పరిచర్యలో దిగిన వ్యక్తికి ప్లాన్స్ ఉంటాయా? ఇన్నాళ్ళు ఇలాంటి వ్యక్తులతో పక్క పక్కన ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని. సో ప్రతిదీ దేవుడి చిత్తమే, తెలుసుకోవాలి కాబట్టే తెలుసుకున్నంత వాటికే ఉంచాడు, తెలుసుకున్నాక తీసుకొచ్చేసాడు. దేవుడు ఏదైనా ప్రతి ఒక్కడికి నేర్పిస్తాడు, ఒక టైం వస్తుంది అంతే, ఆ టైంని బట్టి నేర్పిస్తాడు. అలాంటి వ్యక్తులు రీసెంట్ డేస్లో ఒక పని మొదలుపెట్టారు. వాళ్ళు మొదలు పెడితే మొదలు పెట్టారు ఇంకో గూడానికి. అయితే గూడెం అని ఎందుకంటున్నానంటే, పద్దాకల చర్చి అన్న నాకే అభ్యంతరంగా ఉంది. చర్చి అనేసరికి ఆరాధించుకునే స్థలాలు వేరు. నేను చెప్పేదంటే ఏంటంటే, కొన్ని గూడాలు అలా సిద్ధపడుతున్నప్పుడు మనం గమనించట్లేదా, మనకి కళ్ళుండి చూడట్లేదా, చెవులుండి వినట్లేదా? మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయం 5వ వచనం మనం ఒకసారి గమనించినట్లయితే, ఈ దినమున యెహోవాకు ప్రతిష్టాత్మముగా మనఃపూర్వకముగా ఇచ్చు వారెవరైనా మీలో ఉన్నారా? క్వశ్చన్. నేను అక్కడ గమనించినట్లయితే ఇక్కడ అడుగుతున్నారు. ఎవరు అడుగుతుంది అసలు? ఈ మొదటి దిన వృత్తాంతంలో 29వ అధ్యాయం మాట్లాడుతుంది ఎవరు అసలు? Who is the person? రాజైన దావీదు అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? సర్వ సమాజముతో మాట్లాడుతున్నాడు. 29వ అధ్యాయం మొదటి వచనంలో మనం గమనిస్తే అక్కడ ఉంది. ఎందుకంటే అక్కడ 9వ వచనంలో, 29వ అధ్యాయం 9వ వచనంలో జనులు సంతోషపడిరి. ఎందుకు సంతోషపడ్డారు?
10వ వచనంలో చూడండి, సమాజము పూర్ణముగా అడిగిన వ్యక్తి ఏమో దావీదు, రాజైన దావీదు. ఎవరితో అడిగాడు? సర్వ సమాజముతో ఇలాగ సెలవిచ్చెను. ఏమడిగాడు? ఎవరైనా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? జనులు సంతోషపడరు. ఎందుకు సంతోషపడ్డారు? రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లా స్తోత్రములు చెల్లించును. ఈ మూడు పదాలు మనలో ఎవరైనా ధ్యానించినట్లయితే విషయం తెలిసిపోతుంది. సో మీకు దేవుడి దగ్గర అడగాల్సిన అవసరం ఉందో లేదో ఒకసారి గమనించుకోండి. 3 రోజుల క్రితం నేను ఆలోచించాల్సిన పదం ఇక్కడికి వచ్చేసింది. మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయం 5వ వచనంలో ఉన్న పదాన్ని ఇక్కడి నుంచి నేను ఎందుకు మోసపోయాను అనే దగ్గరికి తీసుకెళ్ళింది. మీరు ఎలా మోసం చేస్తున్నారు అనే దగ్గరికి. తిమోతికి పౌలు గారు, అపోస్తులుడైన పౌలు గారు రాసిన మొదటి పత్రిక. అంటే మీరు కూడా అపోస్తులని పెట్టుకున్నారు కదండి, గొప్పవాడు మీరు, మీరు ఏదైనా పెట్టుకుంటారు, అంతా మీ ఇష్టంగా చేసేదే ఉంది. అసలు అధ్యక్షుడగువాడు, ఈ పదం బాగా వినబడుతున్నట్టుంది. అధ్యక్షుడగువాడు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయండి. అతనికి ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే దేవుడు మనందరికీ తెలియపరచబడిన ఒక గ్రంథం ఉందండి, ఇక్కడ ఉందండి. నేనేం పెట్టింది కాదండి టర్మ్స్ అండ్ కండిషన్స్, ఆయన పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. తిమోతికి రాసిన మొదటి పత్రికలో నేను అన్నీ చెప్పనులే కానీ 3వ అధ్యాయంలో 2 నుంచి 4 దాకండి. వీటిలో 2 మాటలు చెప్తానండి, 2 పాయింట్స్. బోధింప తగిన వాడైనయుండి, ఇది మొదటిదండి. ధనాపేక్ష లేనివాడనై ఉండవలెను. మరి ఆ రెండిట్లో మీరు సరితూగుతున్నారా? ఆలోచించాలి. చివరగా మీకు ఒక మాట తెలియపరచాలనుకుంటున్నానండి.
జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. మనం వినిన ప్రతిదాన్ని నమ్మడం కాదు, ముందు చూడాలి కదా. దేవుడిచ్చిన గ్రంథం ఉంటుందిగా, దానిలో చూస్తే తప్పేమైనా ఉందా? కళ్ళు ఉన్నాయిగా, చూడలేకపోతున్నామా? చెవులుండి మనం వింటంటే కళ్ళు ఉన్నప్పుడు చూడాలి కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనం అండి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది. ఇది చెప్పిన ప్రభువు అందరికీ ఈక్వల్గా చెప్పాడండి. మరి మీ మాటలు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా వెళ్ళిపోతున్నారు. వాటికి మొదలేదో చివరేదో గమనించుకుంటే మంచిది. ఎందుకంటే మీరు చెప్పేది మీ ఒక్కళ్ళ వాటికైతే మీరు చెప్పుకున్న పరిధిలో ఉన్న వాళ్ళకి మీరు చెప్పుకున్న బాగుండిద్దండి. ఒక ప్రపంచంలోకి మీ మాట వస్తుంది అన్నప్పుడు కొంచెం చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతిదీ బైబిల్లోంచి తీసి మాట్లాడుతున్నారు. సో ప్రతిదానికి ఒక పద్ధతి ఉండేది, తెలుసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. మీరు తెలుసుకుంటారని ఆశిస్తూ దేవుడి యందు నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను. చదవడానికి చదువు లేకపోయినా వినడానికి చెవులు ఉన్నాయి కదండి. కళ్ళుండి చదవలేకపోతే చెవులుండి వినొచ్చు కదా, ప్రతి వాక్యాన్ని ఎలా చెప్తున్నారు, ఎలా ఉందని. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. స్మార్ట్ ఫోన్లో బైబుల్ ఉంటుంది, బైబుల్ విత్ ఆడియో కూడా ఉంటుంది. మనం చదవలేకపోయినా వినొచ్చు బైబిల్లో అసలు ఏమి రాసిందని. ఆ రాసిన దానికి, అక్కడ రాసిన దానికి, ఇక్కడ వీళ్ళు చెబుతున్న దానికి తేడా తెలిసిద్ది. తెలియకుండా అయితే ఏముండదు. మీకు గలతీయులు రాసిన పత్రికలోనే అదే 6వ అధ్యాయము 7వ వచనంలో మనం మోసపోకుడి అనే ఒక మొదటి మాట దగ్గర మాట్లాడుకున్నాం. దేవుడు వెక్కిరింపబడడు. వీళ్ళ చేష్టలు చూసి దేవుడు మాత్రం వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తును ఆ పంటనే కోయను. సో మనం విత్తేది డబ్బు కాదండి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు అనేది ఒక ప్రయారిటీ కాదు ఇక్కడ. దేవుడి మాటలు మన హృదయంలో ఎలా విత్తుకుంటున్నామో కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. Thank you, thank you my Lord. So అందరు గమనించగలరని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you for everything.